నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. చర్ల నుంచి గంజాయి తీసుకొని వెంకటాపురంలో గంజాయి తాగుతుండగా పట్టుకున్న పోలీసులు. ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఆదివారం మధ్యాహ్నం 1:30 ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు చొక్కాల గ్రామ శివార్లోని రాచపల్లి వెళ్లే మార్గంలో గల శ్మశాన వాటిక వద్ద ప్రభుత్వ నిషేధిత గంజాయి చర్ల నుండి తీసుకువచ్చి తాగుతున్నారు అనే సమాచారంతో అక్కడికి వెళ్ళగా ఐదుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించగా మమ్మల్ని చూసి పారిపోయే ప్రయత్నం చేయగా అట్టి వ్యక్తులను పట్టుకొని విచారించగా బోల హేమంత్ కుమార్ తండ్రి శ్రీనివాస్, ఆలవాల రోహిత్ తండ్రి రామకృష్ణ, 19 సంవత్సరాలు, కలివేరు గ్రామం, చర్ల మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, 3 ఎండి జబీర్ తండ్రి జాకీర్, చర్ల గ్రామం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, 4 గారాపు కార్తీక్ తండ్రి ఆదినారాయణ, 19 సంవత్సరాలు, చొక్కాల గ్రామం, ములుగు జిల్లా, 5 వేల్పుల ఉపేందర్ తండ్రి నరసింహారావు, గ్రామం విఆర్కేపురం, వెంకటాపురం మండలం, ములుగు జిల్లా. వీరిని తనిఖీ చేయగా సుమారుగా 1/2 కేజీల గంజాయి దొరికింది. ఈ ఐదుగురికి గంజాయి తాగే అలవాటు ఉందని దానివల్లనే స్నేహితులు అయ్యారని వారి ఆర్థిక అవసరాలకు అప్పుడప్పుడు గంజాయిని అధిక ధరకు అమ్మేవారని తెలిపారు. ఇట్టి వ్యక్తులపై కేసు నమోదు చేసి వెంకటాపురం సిఐ విచారణ చేస్తున్నారు. రిపోర్టింగ్ వెంకటాపురం మండల రిపోర్టర్ తెల్లం ఆనంద్.